రమేష్ బావా ఏదో రమేష్ ఏదైనా గిదే మా పని.
అలా బాగున్నా బాగున్నా. Sir sir
sir.
జర ఏమనుకో
ఏ పర్లేదు.
సార్, పట్టుకో. అరే అన్న ఎంత?
ఇద్దరు ఇటు వస్తారు, అటు వస్తారు. మంచినీటి సమస్య ఎట్లా వస్తుంది, కరెంట్ సమస్య ఏమొస్తుందని కనీసం రివ్యూస్ కూడా చేసుకోకుండా, కానీ ఎక్కడ నష్టం ఎక్కడ ఇబ్బంది జరుగుతుంది అనేది కూడా కనీసం ఫాలోఅప్ చేయకుండా పాలన గాలి కొదిలేసి ఎంతసేపు గేట్లు తెరుస్తాం గేట్లు తెరుస్తాం అని ఏదైతే మాట్లాడుతున్నారో చాలాసార్లు చెప్పినా, మీరు ఆ గేట్లు తెరచుడు కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరవండి, ముందు రైతులకు నీళ్ళు ఇవ్వండి అని చాలాసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం పెడిచోని పెట్టిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి, ప్రాజెక్టులలో నీళ్లున్నాయి, రైతులకు నీళ్లు రిలీజ్ చేయాలనేది ఒకటైతే, రెండోది ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉన్నా కూడా నిర్వహణ లోపం నిర్వహణ లోపంతో నష్టం చేస్తూ ఉన్నారు. రైతులకు పవర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఒకటి. పంటలు ఎండిపోయి రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో ఎండిన పంటకి ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలనేది ఒకటి. ఎన్నికల కన్నా ముందు మీరు ఏదైతే హామీ ఇచ్చున్నారో, పంట కొంటున్నప్పుడు వరి ధాన్యం కొంటున్నప్పుడు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. మొన్నటిసారి ఇవ్వలేదు ఎట్లా, కనీసం ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వాలని, అదే కాకుండా రైతు కూలీలకు కూడా పదిహేను వేలు ఇస్తామన్నారు. దాంట్లో రైతు భరోసా కూడా, రైతు భరోసా ఏదైతే కేసీఆర్ గారు ఇంతకుముందు రైతు బంధు ఇచ్చున్నారో దాన్ని రైతు భరోసా అని పెట్టున్నారు. ఎకరాకి పదివేలు ఇస్తే ఎన్నికలు అయిపోగానే డిసెంబర్లోనే తొమ్మిదో తారీఖు నాడే ఎకరాకి పదిహేను వేలు ఇస్తామన్నారు. మీరు అది కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నాతో పాటు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వాణిదేవి గారు, గౌరవ శేరిలింగంపల్లి శాసనసభ్యులు సోదరులు అరికెపూడి గాంధీ గారు, గౌరవ శాసనసభ్యులు రాజేంద్రన్న గారు, ప్రకాష్ గౌడ్ గారు, చేవెళ్ల శాసనసభ్యులు యాదయ్య గారితో పాటు ప్రజాప్రతినిధులందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, రైతులు లేకపోతే ఎవరమూ లేము కాబట్టి రైతును చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పటికైనా దేవుడు తెచ్చిన కరువు అంటేనే ఏదో విధంగా సర్దుకుంటాం, కానీ ఈరోజు పాలకులు తెచ్చిన పరువు కరువు తీసుకొచ్చిండ్రు పాలకులే. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పాలన మీద దృష్టి పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలి. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లో కూడా ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు ఒక సైడ్ అయితే, ఈరోజు వర్షం నీళ్లున్నా కూడా రైతులకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మొన్న కేసీఆర్ గారు నల్గొండకు విజిట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పంటలు ఎండిపోయి, బోర్లు ఎండిపోయి రైతులందరూ ఏడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వము అసలు అటు పక్క తిరిగి కూడా చూడట్లేదు. సీతకన్ను వేసినట్టు ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా కేసీఆర్ గారు మన నల్గొండకి విజిట్ చేయడం, అక్కడ పంటలన్నీ కూడా చూసి రైతుల బాధలు విన్న తర్వాత అవకాశం ఉండి ఉన్న నీళ్ళను కూడా కనీసం రైతులకు సరఫరా చేయకుండా, అంటే నిర్వహణ లోపం లోపంతో రైతుల పంటలు ఎండిపోతూ ఉంటే ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది. ఆ రైతులకు సంబంధించిన నీళ్లు రిలీజ్ చేయాలా, కాలువలలో కాలువలలో నీళ్ళు రిలీజ్ చేయనందుకు ఈరోజు రిజర్వాయర్లలో ప్రాజెక్టులలో నీళ్లున్నా కూడా కావాలని వాంటెడ్గా నీళ్లు రిలీజ్ చేయకపోతే రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది కళ్ళగట్టినట్టు కేసీఆర్ గారు చూపించిన తర్వాత నిన్న ఈ ప్రభుత్వము కాలువలకు నీళ్ళు వదిలింది. అంటే ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా, లేకపోతే కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఆలోచనతో ప్రాజెక్టులను ఏదో నష్టం జరిగిందని చూపించాలనే ప్రయత్నంతో రైతులకు ఇబ్బంది చేసే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. నిన్న వాటర్ రిలీజ్ చేస్తే పొలాలకు నీళ్లు పోయినాయి, కానీ అవే వాటర్ కొంత ముందు రిలీజ్ చేసింటే ఈ పాటికి రైతుల పంటలు బాగుండేవి, రైతులు నష్టపోకుండా ఉండేవాళ్ళు. అది ఒకటైతే కనీసం పంటలు ఎండిపోతూ ఉంటే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే కనీసం వాళ్ళ సైడ్ తిరిగి కూడా చూడకుండా నూట పది రోజుల పాలన చూస్తూ ఉంటే కనీసం రైతులు ఏమైతే మంచినీటి సమస్య ఎట్లా వస్తుంది, కరెంట్ సమస్య ఏమొస్తుందని కనీసం రివ్యూస్ కూడా చేసుకోకుండా, కానీ ఎక్కడ నష్టం ఎక్కడ ఇబ్బంది జరుగుతుంది అనేది కూడా కనీసం ఫాలోఅప్ చేయకుండా పాలన గాలికి వదిలేసి ఎంతసేపు గేట్లు తెరుస్తాం గేట్లు తెరుస్తాం అనేది అయితే మాట్లాడుతున్నారో చాలాసార్లు చెప్పినాం, మీరు ఆ గేట్లు తెరచుడు కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరవండి, ముందు రైతులకు నీళ్ళు ఇవ్వండి అని చాలాసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం పెడిచోని పెట్టిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి, ప్రాజెక్టులలో నీళ్లున్నాయి, రైతులకు నీళ్లు రిలీజ్ చేయాలనేది ఒకటైతే, రెండోది ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉన్నా కూడా నిర్వహణ లోపం నిర్వహణ లోపంతో నష్టం చేస్తూ ఉన్నారు, రైతులకు పవర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఒకటి. పంటలు ఎండిపోయి రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో ఎండిన పంటకి ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలనేది ఒకటి. ఎన్నికల కన్నా ముందు మీరు ఏదైతే హామీ ఇచ్చున్నారో పంట కొంటున్నప్పుడు, వరి ధాన్యం కొంటున్నప్పుడు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. మొన్నటిసారి ఇవ్వలేదు ఎట్లా, కనీసం ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వాలని, అదే కాకుండా రైతు కూలీలకు కూడా పదిహేను వేలు ఇస్తామన్నారు. దాంట్లో రైతు భరోసా కూడా, రైతు భరోసా ఏదైతే కేసీఆర్ గారు ఇంతకుముందు రైతు బంధు ఇచ్చున్నారో దాన్ని రైతు భరోసా అని పెట్టున్నారు. ఎకరాకి పదివేలు ఇస్తే ఎన్నికలు అయిపోగానే డిసెంబర్లోనే తొమ్మిదో తారీఖు నాడే ఎకరాకి పదిహేను వేలు ఇస్తామన్నారు. మీరు అది కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నాతో పాటు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వాణిదేవి గారు, గౌరవ శేరిలింగంపల్లి శాసనసభ్యులు సోదరులు అరికెపూడి గాంధీ గారు, గౌరవ శాసనసభ్యులు రాజేంద్రన్న గారు, ప్రకాష్ గౌడ్ గారు, చేవెళ్ల శాసనసభ్యులు యాదయ్య గారితో పాటు ప్రజాప్రతినిధులందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులు లేకపోతే ఎవరమూ లేము కాబట్టి రైతును చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పటికైనా దేవుడు తెచ్చిన కరువు అంటేనే ఏదో విధంగా సర్దుకుంటాం, కానీ ఈరోజు పాలకులు తెచ్చిన పరువు కరువు తీసుకొచ్చిండ్రు పాలకులే. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పాలన మీద దృష్టి పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలి. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తాము.